చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గుడికొత్తూరు గ్రామంలో వింత ఆచారం. గుడిపల్లి మండలంలోని గుడికొత్తూరు గ్రామంలో వింత ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. తమ పూర్వీకుల ఆచారాన్ని పాటిస్తూ వలసలు వెళ్లడం గ్రామస్తులకు ఆనవాయితీగా వస్తుంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి గ్రామస్తులంతా కలిసి వలస వెళ్లి వనభోజనం చేస్తారు. సూర్యుడు ఉదయించకముందే గ్రామదేవతల విగ్రహాలతో గ్రామస్తులంతా కలిసి వారి పశువులతో సహా వలస వెళ్తారు. గ్రామానికి ఎటువంటి కీడు జరగకుండా ఉండడానికి వలస రావడం జరుగుతుందని వారు తెలిపారు.
మా తాతలు మునితాతల నుంచి ఒక సంప్రదాయం ఏమంటే, మాకు గ్రామంలో ఒక పదహైదు సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక ఊరు ఒగ్గట్టుగా లేని దానివల్ల ఏమి కలిసిమెలిసి అందరూ పోవాలనే ఉద్దేశంతో ఆడ మాకు తేడాలు అనిపించిందో ఆ తేడాలు అనిపించేటప్పటికి మేము వలస అనేది వనభోజనం వనభోజనానికి వచ్చి మా దేవుడు గంగమ్మ కానీ సల్లాబ్రహ్మను కానీ మా కుల దేవుడిని తీసుకొని వచ్చి ఆరు గంటలకు వచ్చి మళ్ళీ ఇక్కడ వండించి చేసుకొని ఒక ఐకమత్యంగా ఈ వర్గాలు కులాలు ఉంటాయి కదా, ఆ మాదిరిగా మనము అంతా ఒకసారి కలిసిమెలిసి ఏమి లోపాలున్నా వీడికి పోవాలి అనే ఉద్దేశంతో మేము గ్రామస్తులంతా ఏకమై కలిసి పొద్దున్న ఆరు గంటలకు వచ్చి మళ్ళీ సాయంత్రము తిరిగి ఊరికి ఊరికి చేరుకుంటాం.
గుడికొత్తూరు గ్రామ సమీపంలోని గంగమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామస్తుల్లో ఐక్యత లోపిస్తే ఇలా వలస రావడం జరుగుతుందన్నారు. గ్రామస్తులంతా సుఖ సంతోషాలతో ఉండాలని పశువులతో సహా గ్రామస్తులు వలస రావడం జరుగుతుందన్నారు. సూర్యుడు అస్తమించిన తర్వాత మొదటగా పశువులను గ్రామంలోకి తీసుకెళ్తారు. అనంతరం గ్రామ దేవతలు ప్రవేశించిన తర్వాత గ్రామస్తులు వారి ఇళ్లలోకి వెళ్తారని తెలిపారు.
ఓ పది సంవత్సరాలతో గ్రామం గ్రామం అంతా కూడా ఇల్లు ఊర్లో ఎవరు ఉండకుండా బయట వచ్చేసి ఈ మామూలుగా వలస అనేది దీన్ని వలస అంటారు. గ్రామ దేవత ఈడొచ్చి వనదేవతకు పూజ చేసి చేసుకుంటే అంటే మన యూనిటీ గ్రామస్తులంతా కూడా అందరూ కూడా ఐకమత్యం అనేది ఒకటి. నెక్స్ట్ ఏదైనా గ్రహచారాలు ఉన్నా ఊరికి ఏదైనా గ్రహదోషాలు ఏదైనా ఉన్నా అవన్నీ వైతోలగడానికి అనేసి ఆ పెద్దవాళ్ళు ఈ సాంప్రదాయాలు పెట్టినారనమాట. ఆ సాంప్రదాయాన్ని మేము ఇప్పటికీ కొనసాగిస్తున్నాము. పది సంవత్సరాలకు ఒకటి వచ్చి వలస పోయేసి అందరు ఇక్కడ పూజలు చేసుకునేసి అందరు ఇక్కడ ఇక్కడే భోజనాలు చేసుకొని మళ్ళీ సాయంత్రము దేవుళ్ళని తోడుకొని పోతాము. దేవుళ్ళు ముందు పోతారు, మేమంతా గ్రామస్తులంతా వెనకాల పోతుంటాం అనమాట. అక్కడికి మాకు ఏదైనా గ్రా ఊర్లో ఏమైనా గ్రహచారాలు ఉన్నా గ్రహదోషాలు ఉన్నా కూడా పోతాయనే నమ్మకము పూర్వీకులు ఆనవాయితీ పెట్టినారు కాబట్టి ఆ నమ్మకంతో మేము కూడా అదే పాటిస్తున్నాం.